क्या है जिसका ऑन ऑन सर ऑन अच्छी चीज को फैसले नेट लगा पे दारा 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 మీరు కొద్ది వీళ్ళు జర సైడ్లో గ్యాప్ రాకుండా సాయి పల్లవ్ గారు రెండు గిరి గిరి అతను నిలబెట్టు గిరి కొద్దిగా వెనక్కి వచ్చి అందరూ ಚೈತ ಚೈತ ಮಂದಿರ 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 ಸರ್ 1 ನಿಮಿಷ ಮಾಕಂಡಿ ಸರ್ ಸರ್ 1 ನಿಮಿಷ 1 ನಿಮಿಷ ನನೇಕೆ ರಾನ ಸರ್ ಅಲ್ಲ ಒಂದು ನಿಮಿಷ ಆಸು ಎಕಡೆ ರೆಡಿ ರೆಡಿ ಓಕೆ

సినిమాకి ముందు మా తండేల సినిమాకి ముందు వాసుగారు వచ్చి స్వామిని కోరుకున్నారు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి అక్కడ విజయం అవ్వాలని ఆయన కోరిక ఫలించింది స్వామి కరుణించాడు అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను వాసుగారు మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చామండి థ్యాంక్ యూ వెరీ మచ్ తెలుగు ప్రేక్షకులకు కూడా ఈ సినిమాని ఇంత అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు అండి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎలాంటిది వచ్చినా కానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ని చేసి ఇచ్చారు ఆయన అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం వాసు గారు ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి తండేళ్ళ టీం అంతా ఇక్కడికి వచ్చింది ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటాను Yeah. you